కృష్ణార్పణం, గోవిందాయన. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా మన వాళ్ళు చాలామంది ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు ఏం చూసుకోకుండా ఈ పక్కన పెట్టేసి దేవుడు ఉన్నాడా లేడా, భగవంతుడు ఉంటే ఎలాగుంటాడు, ఎవరు చూపించగలరు, ఎక్కడున్నాడు, ఏంటి, ఇవన్నీ ఈ తారతమ్యాలు ఎక్కువైపోయాయి. ఎందుకంటే వాళ్ళ పనుల మీద వాళ్ళు లేరు. కొద్దిగా ఆర్థిక పరిస్థితి ఏర్పడినప్పటికి మనిషి ఖాళీగా ఉంటాడుగా, ఖాళీగా ఉంటేప్పటికి ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. దీనికి అందుకని పెద్దోళ్ళు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే, వినాశకాలే విపరీత బుద్ధి. వినాశకాలం వచ్చినప్పటికంట విపరీత బుద్ధులు ఏర్పడతాయంట మనుషుల్లో. ఈ మాట ఎందుకు చెప్తాను నేనంటే, పూర్వం మన వాళ్ళు ఎవరు ఎలాంటి తర్జుమాలు చేసేవారు కాదు. ఇలా ఖాళీగా ఎప్పుడు కూడా ఏం కూర్చొని ఎప్పుడు కూడా ఎలాంటి చెప్పుకునే పరిస్థితులు రాలా. ఇవాళ ఆర్థికం పెరిగింది కాబట్టి అందరూ ఖాళీగా ఉంటారు. అందుకని దేశం అంతా సమస్యలు. దయచేసి మనిషే దేశానికి ఒక సమస్య అయిపోతున్నాడు. మనిషి ఏంటంటే దేశంలోని సమస్యలు పరిష్కరించుకుంటాడు ఎవడైనా. కానీ ఇవాళ ఒక మనిషే ఈ దేశానికి ఒక రకమైన సమస్యలుగా మారిపోతున్నాడు. ఈ జాతులు అవని, కులాలు అవని, మతాలు అవని, ఇవన్నీ కూడా ఇవాళ దేశంలో అనేక సమస్యలు ఉంటుండగా మళ్ళీ ఇదొక సమస్యగా ఇప్పుడు వారు ఎవరు ఆయన జన విజ్ఞాన వేదిక అంట రమేష్ గారు. ఆయన మనం రజనీకాంత్ గారిని అడుగుతున్నారు, మీరు దేవుణ్ణి చూపించగలరా అని. చూపించగలరా చూపించలేరా అనేది అది వేరే సంగతి. అసలు ఏంటి ఆ ప్రశ్నకి అర్థం ఏంటి, మీకు ఏం అవసరం అలాగ అడగడానికి? చూపించగలం, ఎందుకు చూపించలేము? దేవుణ్ణి ఎందుకు చూపించలేము? ఆయన నీ అంత అల్పజీవి కాదు, చాలా బహుకాలం జీవనం. ఆయన జీవం చాలా జీవనం గొప్పది. మానవుడు నాకు అల్పజీవులు కారు, ఎప్పటి నుంచో ఒకే జీవనం వాళ్ళది. వీడి గడిగడికి రూపాంతరం చెందుతాడు మానవుడు. సైన్స్ అనేది ఏంటంటే దేశంలో ఆర్థికంగా పెరిగిన తర్వాత, ఆర్థిక అభివృద్ధి జరిగిన తర్వాత సూర్యరశ్మి నుంచి ఏర్పడిన ఆ రేడియో తన తరంగాల వల్ల ఆ ఎలక్ట్రాన్, న్యూట్రాన్, పోట్రాన్ అనే పదార్థం మీకు దొరికింది. సైన్స్ అనే ప్రక్రియ మొదలైంది. ఈ సృష్టి ధర్మంలోనే అయ్యి తప్ప సైన్స్లోని కావు. అవి సృష్టి ధర్మంలో ఉన్న వాటికి సైన్స్ వాటిని జోడీకరించుకొని సైన్స్ అనేది ఒక వస్తువు ప్రక్రియను మొదలుపెట్టింది. దానికి ఎంతో డబ్బు ఖర్చు పెడితే జరుగుతుంది. ఏదో ఇప్పుడు మళ్ళీ విన్ అయ్యారు కాబట్టి ఇప్పుడు మీ వల్ల దేశానికి కూడా కొంచెం న్యాయమే జరిగిందని చెప్పొచ్చు. లేకపోతే మొన్నటిదాకా ఊరికినే ఖర్చు పెట్టారు. దీని గురించి గొప్పగా చెప్పేసుకోవద్దు మీరు. ఈ మాట ఎందుకు మీకు చెప్తాను అంటే, భగవతత్వం అనేది ఏంటంటే గుణాలు. మనిషి ఉంటాడు, మనిషి గుణాలు కనిపించవు. మనిషి శరీరం ఉంటుంది, వాడి ఇంట్లో శుక్రకణాలు కానీ యౌన కణాలు ఎలాగున్నాయి, ఎప్పటికి పిల్లలు పుడతారు ఏంటని ఏవి చెప్పలేము. మన పక్కనే ఉంటారు వాళ్ళు. వాళ్ళ పిల్లలు ఎప్పుడుకో పుట్టకపోతే ఆ తల్లిదండ్రులు బాధపడడమే కానీ ఎందుకు పుట్టట్లేదని తెలియదు.
పువ్వు ఉంటుంది, పువ్వు సుగంధం కనిపించదు. పువ్వు అందంగా పక్కనే ఉంటుంది, దాంట్లో సుగంధం మనకు కనిపించదు. ప్రతిదీ ఏ విషయమైనా పండు ఉంటుంది, ఆ పండులో రుచి ఎంత ఉందో ఏంటో, అది ఏ కమ్మదనం ఉందో అనేది మనకు తెలియదు. కొనుక్కొని ఒక్కోసారి మళ్ళీ తిరిగి పారేస్తాం రుచి లేదని. ఏ కళ్ళు ఇచ్చాడుగా భగవంతుడు, మరి అన్ని శుభ్రం చూసే తీసుకోవచ్చుగా. కంటికి కనిపించేది వేరు, గుణంతో ఉండే గుణాలు, ఆ గుణాలతోటే పోల్చాలి వాటిని. మనసుతో ఇది చేయాలి తప్ప లేకపోతే వేరే ఇంకొక రకంగా చేయలేము. అందుకని ఏంటంటే అన్నీ మాకే తెలుసు, అన్నీ మేమే మేధావులం అని చెప్పేసి ఎప్పుడు ఇది చేయడం అనేది అది కరెక్టే దానం కాదు. దయచేసి ఇలాంటివి మానుకోండి. సర్వోజన సుఖినో భవంతు.